Hello guys, welcome back to our channel. This is your sarcastic Sunny. Welcome back guys.
ఇది ఆకు
ఈరోజు వచ్చేసి మనం కర్నూలుకి దగ్గరలో ఉన్న ఉప్పలపాడు అనే గ్రామంకి వచ్చాం.
ఈ ఆకు ఇట్లా పండు కలర్ ముడుపుతుంది చూసినా, ఇట్లా దాన్ని ముడుపు ట్రిప్స్ అంటారు.
ఇక్కడ రావడానికి గల కారణం ఏమిటంటే, మనకు తెలిసిన పురుషోత్తం రెడ్డి అనే రైతు ఉన్నాడు ఇక్కడ.
ఈ వెనక వైపు ఈ పైన బాడీ ఏం చేయలేదు
అతడు 2 ఎకరాల్లో సీతాఫల తోట నాటాడు. అతనికి ఎంత ఖర్చు వచ్చింది, ఎన్ని చెట్లు పట్టాయి, మొత్తం మనం ఈరోజు అడిగి తెలుసుకుందాం.
వెనక భాగంలో ఏమి
తోట అయితే చూడండి,
కనిపించని తేలు, దోమ, చీడ,
ఇతడు ఎంత నీట్గా నాటాడో.
పచ్చ పురుగు, నల్లదోమ, రకరకాల ట్రిప్స్ అంటారు దానిని.
సాలు సాలుకి 12 అడుగుల దూరం,
కంటికి కనిపించని అంటే మందు కూడా అట్లా కరుచుకుంటాయి, ఒక పక్క కరుచుకొని రసం పీలుతాయి.
చెట్టు చెట్టుకి డ్రిప్పు. చూడండి,
మన చేతి లోపల చేతికి నరాలు ఉంటాయి.
ఆర్గానిక్గా మొత్తం పండించడానికి గల కారణం ఏమిటి, ఎందుకు ఇంత ఆర్గానిక్గా పండిస్తున్నారు అని మొత్తం అడిగి తెలుసుకుందాం.
ఈ ఆకు బాగా గమనించు, ఇట్లా ఆ నరాలు ఇది ఇట్లా ఎగిరిపోతుంది. ఇప్పుడు ఆడ చూడు, ఆ రెండు మొక్కలు చూసినా, ఆ రెండు మొక్కలు చూసినా ఇట్లయినా జబ్బు అది ఇప్పుడు రికవర్ అయితే కావాలి.
చూడండి.
ఏందన్నా మేము పిల్లలం అందరం వచ్చినాం.
పడని అంటే అందరు మన వీడియో
హలో పురుషోత్తం రెడ్డి గారు,
చెప్పండి.
ఈ తోటలో ఎన్ని చెట్లు నాటారు?
అందరికీ నమస్కారము. ఇది వచ్చేసి ఈ పొలము 2 ఎకరాల 4 సెంట్ల పొలం అండి. ఇది ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను మాకు నీళ్లు సమృద్ధిగా ఉండేవి కాదు పొలంలో. ఇది మాది వచ్చేసి నల్లరేగడి పొలం అండి. ఈ పొలంలో ఏ మొక్కలు నాటినా కూడా రావనేసి నేను అక్కడ వేరే అగ్రికల్చర్ ఆఫీస్కి పోయి ఈ నల్లరేగడి పొలంలో ఏ మొక్కలు నాటితే బాగుంటాయి అని వాళ్ళని సలహా కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ సాయిల్ తీసుకెళ్ళి టెస్ట్ చేసి ఇది తోటలకు అనుకూలమైన పొలం కాదనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే నేను మాత్రం తోట నాటాలనేది నాకు గట్టి కల. అందుకోసం అనేసి మహారాష్ట్ర నుంచి కొత్త రకం వెరైటీ సీతాఫలం మొక్క NMK1 gold అనే రకం అండి ఇది. ఇవి వచ్చేసి ఒక ఎకరానికి 240 మొక్కల దాకా నాటొచ్చు. అధిక సాంద్రత పద్ధతి అని ఇంకొకటి కొత్త పద్ధతి ఉంది, దానిలో అయితే 350 రకాలు నాటొచ్చు. కానీ నేను 240 రకాల మొక్కలు మాత్రం నాటడానికి కోసం వీటిలో ఫస్ట్ నేను జేసీబీతో గుంతలు తీపియడం జరిగింది. పాదులు తీపిచ్చి ఫిబ్రవరి నెలలో పాదులు తీపిచ్చాను.
ఎన్ని గుంతలు చేపించారు?
ఫిబ్రవరి నెలలో పాదులు తీపిచ్చి వాటిలో ఎరువులు వేసి వాటిని 2-3 మంత్స్ దాకా ఎండగాలనిచ్చి మళ్ళీ మన్ను కప్పేయడం జరిగింది. తర్వాత మళ్ళీ అదే ఎక్కడైతే మనం పాదులు తీసామో జూన్ నెలలో మొదటి మాసంలో వర్షాలు అన్న తర్వాత జూన్ 15, 16 తారీఖుల్లో ఎక్కడైతే మనం పాదుల్లో ఎరువులు వేసామో మళ్ళీ అక్కడ మొక్క ఎంతైతే ఉంటుందో అంత మొక్కకు ఒక అర్ధ ఫీట్ ఉంటుందండి అది ప్యాకెట్ వచ్చేసి మొక్కది ఒక అడుగు లోతు తీసి వాటిలో మళ్ళీ కొద్దిగా వేప చెక్క, కొద్దిగా ఎరువు. ఆ వేప చెక్క వచ్చేసి ఎరుపు పురుగు కొట్టడం ఉండడం కోసం అండి. కొందరు సిమెంట్ కూడా వేస్తుంటారు. నేను మాత్రం ఎలాంటి ఫర్టిలైజర్ వాడకుండా నాటాల, ఆర్గానిక్గా వెళ్ళడం కోసం అనేసి వేప చెక్క కొంత ఆవుల ఎరువు వేసి నాటడం జరిగింది.
ఆర్గానిక్గా వెళ్ళాలని.
ఇప్పటికి మొక్కలు నాటి 2 సంవత్సరాల 4 నెలలు అయింది. బాగున్నాయి మొక్కలు. అయితే వీటిని నాటిన మొదటి సంవత్సరం మాత్రము 6 మంత్స్కు ఒకసారి బ్రూడింగ్ అండి. బ్రూడింగ్ అనేసి కొమ్మలు కటింగ్ చేయాలి. ఫస్ట్ ఒక కొమ్మతో వస్తుంది ఈ మొక్క. వాటి సుడి మన 2 ఫీట్ మన మోకాళ్ళ దగ్గర వరకు పెట్టేసి కటింగ్ చేయాలి. కటింగ్ చేసినప్పుడు అది మళ్ళీ 3 మంత్స్లో లాకలేసి ఒక మొక్క 4-5 పిలకలు పెట్టి మళ్ళీ 6 మంత్స్కు పెద్దగా మళ్ళీ ఒక నడుములెత్తు మళ్ళీ 6 మంత్స్కి అంతా అది ఒక 4-5 ఫీట్ పెరుగుతుందండి. అప్పుడు ఒక కొమ్మ నుంచి 4-5 కొమ్మలు వస్తాయి. మళ్ళీ మనము ఆ 4-5 కొమ్మలు ప్రూడింగ్ చేస్తే మళ్ళీ ఒక్కొక్క కొమ్మకు 4-5 కొమ్మలు చొప్పున 4 కొమ్మలకు 4 5 20 కొమ్మలు వస్తాయి. అట్లా ప్రతి 6 మంత్స్కి ఒకసారి 2 ఇయర్స్ వరకు చేయాలండి. 2 ఇయర్స్ తర్వాత మాత్రము ప్రతి మాసం ప్రతి సంవత్సరం జూన్ నెలలో మాత్రమే కొమ్మ కటింగ్ చేయాలి. ఎందుకంటే రెండో సంవత్సరం తర్వాత నుంచి మనకు చిన్నగా కాపు రావడం మొదలవుతుంది. ఎందుకంటే ఎక్కడైతే మనం కొమ్మ కటింగ్ చేస్తామో ఈ రకం వెరైటీ, ఇది నాటు కాదండి, మామూలు హైబ్రిడ్ రకం కాబట్టి జూన్ మాసంలో మనం కటింగ్ చేయడం వలన అప్పుడు మనకు వర్షాలు మొదలవుతాయి. అప్పుడు కొమ్మ ఎక్కడైతే కట్ చేస్తామో అక్కడక్కడ 4-5 పిలకలు రావడం జరుగుతుంది. ప్లస్ వాటికి పూత రావడం జరుగుతుంది. అక్కడే ఎక్కడైతే మనం కొమ్మ కట్ చేస్తామో అక్కడ పిలకలు వచ్చిన ప్రతి చోట మొగ్గ రావడం జరుగుతుంది. ఇది పూత కాకుండా మొగ్గలాగానే వచ్చి కాయ తయారవుతుందండి సీతాఫలం. అట్లా 2-3 ఇయర్స్ 3 ఇయర్స్ తర్వాత నుంచి మనం పెట్టుకుంటే కనీసం ఒక మొక్కకు 4-5 కేజీల వరకు రావచ్చండి ఫస్ట్ సంవత్సరం. తర్వాత రాను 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 4-5 ఇయర్స్ తర్వాత బాగా వస్తుంది. మనకు ఒక ఎకరాకు వచ్చేసి 2-3 లక్షల నుంచి 2 లక్షల దాకా కూడా మనకు ఆదాయం రావడం జరుగుతుందండి. ఇప్పుడు వరకు అయితే నా మొక్క 2 నెలల 2 సంవత్సరాలు 4 నెలలు అయింది. చాలా బాగుంది. 3 ఇయర్స్ తర్వాత నేను కాపు పెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు పెట్టినాను, ఇప్పుడు చాలా తక్కువ ఉంది. ఒక చెట్టుకు వచ్చేసి 1 కేజీ కాయలు దాకా ఉన్నాయి. ఎందుకంటే నేను కొమ్మకు ఉండే ఆకులన్నీ అవి కాయలన్నీ గిల్లేశానండి. ఎందుకంటే మొక్క బాగా బలంగా రావాలంటే ఇప్పుడు మనము 3 ఇయర్స్ వరకు మొక్కకు
ఈ మొక్కనే నాటాలని ఎందుకు అనిపించింది?
చెప్పాను కదండి మొదట్లో మాకు బ్లాక్ సాయిల్లో ఏ ఏ తోటలు మనకు యాక్చువల్లీ రావండి. ఎందుకంటే నల్లరేగడి పొలాల్లో వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు చెట్టు అనేది ఒరిగిపోతుంది. ఆ యొక్క కొమ్మల తూకానికి చెట్టు వాలిపోతుంది అనమాట. అందుకోసం అనేసి ఏ అగ్రికల్చర్ మనకు వాళ్ళు
నేను
రేగడి నేలల్లో మొక్కలు నాటడానికి ఒప్పుకోరు. ఇది దీని వెరైటీ ఎందుకంటే సీతాఫలం, ఎందుకంటే మాకు వాటర్ సోర్స్ లేవన్నమాట. నీళ్ళు లేనప్పుడు ఇది ఎట్లా అంటే ఇంకొక విషయం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు జూన్ నెల వరకు వీటికి నీళ్ళు అవసరం లేదు. ఎప్పటి నుంచి డిసెంబర్ నెల నుంచి జూన్ నెల వరకు అసలు మీరు నీరు పెట్టాల్సిన అవసరమే లేదు ఈ మొక్కలకు. అదంతకదే ఆకు రాలిపోయి నిద్రా వ్యవస్థలోకి వెళ్ళిపోతుంది. ఆ మొక్క అనేది నిద్రావస్థలోకి వెళ్ళిపోతుంది అనమాట. అంటే నీరు ఏం అవి అడగవంగా ఆకులన్నీ రాలిపోయి మోడు వ్యవస్థలోకి వెళ్ళిపోతాయి. జూన్ మాసం మొదలైన తర్వాత మనము వర్షాలు ఎప్పుడైతే మొదలవుతాయో అప్పుడు మొత్తం కొమ్మలు కటింగ్ చేస్తే ఆ వర్షాలకు ఆటోమేటిక్గా అదే లాకలు వస్తుంది. ఈ రకం ఎందుకు ఎంచుకున్నా అంటే మనకు నీరు లేకపోయినా సీతాఫల చెట్లు అయితే మనకు వర్షాధారానికే పండే అవకాశం ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి నేను ఈ రకాన్ని ఎంచుకున్నా. మాకు ఇక్కడ వాటర్ సోర్స్ చాలా తక్కువ అనమాట. అట్లే అనుకున్నట్లే మాకు నీరు తక్కువైనా కూడా చాలా బాగా ఈ మొక్కలు వర్షాధారానికి.
అని ఎందుకు అనిపించింది?
చెప్పాను కదండి మొదట్లో మాకు బ్లాక్ సాయిల్లో ఏ ఏ తోటలు మనకు యాక్చువల్లీ రావండి. ఎందుకంటే నల్లరేగడి పొలాల్లో వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు చెట్టు అనేది ఒరిగిపోతుంది. ఆ యొక్క కొమ్మల తూకానికి చెట్టు వాలిపోతుంది అనమాట. అందుకోసం అనేసి ఏ అగ్రికల్చర్ మనకు వాళ్ళు రేగడి నేలల్లో మొక్కలు నాటడానికి ఒప్పుకోరు. ఇది దీని వెరైటీ ఎందుకంటే సీతాఫలం, ఎందుకంటే మాకు వాటర్ సోర్స్ లేవన్నమాట. నీళ్ళు లేనప్పుడు ఇది ఎట్లా అంటే ఇంకొక విషయం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు జూన్ నెల వరకు వీటికి నీళ్ళు అవసరం లేదు. ఎప్పటి నుంచి డిసెంబర్ నెల నుంచి జూన్ నెల వరకు అసలు మీరు నీరు పెట్టాల్సిన అవసరమే లేదు ఈ మొక్కలకు. అదంతకదే ఆకు రాలిపోయి నిద్రా వ్యవస్థలోకి వెళ్ళిపోతుంది. ఆ మొక్క అనేది నిద్రావస్థలోకి వెళ్ళిపోతుంది అనమాట. అంటే నీరు ఏం అవి అడగవంగా ఆకులన్నీ రాలిపోయి మోడు వ్యవస్థలోకి వెళ్ళిపోతాయి. జూన్ మాసం మొదలైన తర్వాత మనము వర్షాలు ఎప్పుడైతే మొదలవుతాయో అప్పుడు మొత్తం కొమ్మలు కటింగ్ చేస్తే ఆ వర్షాలకు ఆటోమేటిక్గా అదే లాకలు వస్తుంది. ఈ రకం ఎందుకు ఎంచుకున్నా అంటే మనకు నీరు లేకపోయినా సీతాఫల చెట్లు అయితే మనకు వర్షాధారానికే పండే అవకాశం ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి నేను ఈ రకాన్ని ఎంచుకున్నా. మాకు ఇక్కడ వాటర్ సోర్స్ చాలా తక్కువ అనమాట. అట్లే అనుకున్నట్లే మాకు నీరు తక్కువైనా కూడా చాలా బాగా ఈ మొక్కలు వర్షాధారానికే బాగా పెరుగుతున్నాయండి.
సరే అండి, thank you.
పురుషోత్తం రెడ్డి గారు, ఇంతవరకు మీకు ఖర్చు ఎంత వచ్చింది ఈ పంట నాటడానికి?
ఖర్చు చాలా తక్కువ అండి. ఇది సీతాఫల తోటకి ఎట్లా అంటే మొక్క వచ్చేసి మనకు ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్తో కలిపి ఒక మొక్క 60 రూపీస్ పడిందండి. ఇంకా నాటడానికి పాదులు తీయడానికి గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా నాకు మొక్కలు నాటుకోవడం జరిగింది. వాళ్ళే వచ్చి పాదులు తీయడం జరిగింది.
తర్వాత మొక్కలు నాటడం వాళ్ళే జరిగింది. కాబట్టి నాకు ఒక మొక్కకు వచ్చేసి నాకు ఈ 2 ఎకరాల్లో 600 మొక్కలు పట్టినాయండి. 550 నుంచి 600 మొక్కలు పట్టినాయి. 600 మొక్కలు అనుకుంటే 36,000 రూపాయలు మొక్కలకు అయిందండి ఖర్చు. ఇంకా పైన వచ్చేసి ఒక 15,000 పాదులు తీసినది అవన్నీ కలిపేసి నేను ఎరువులు ఇవన్నీ కలిసేసి ఒక 30,000 దాకా ఖర్చు వచ్చింటుందండి. ఇంకా ఒక 1 ఇయర్ వరకు మొత్తం ఖర్చు చేసుకుంటే కూడా పాయడానికి, మధ్యలో కలుపులు తీయడానికి, ఏదన్నా చేయడానికి అంతా కలిపినా కూడా ఒక 80,000 రూపాయలు ప్రతి సంవత్సరానికి వస్తుందండి ఫస్ట్ సంవత్సరం. తర్వాత నుంచి ఇంకా మనకు రెండో సంవత్సరం నుంచి ఖర్చు పెద్దగా ఉండదండి. ఎందుకంటే ఓన్లీ ఆ మొక్కల దగ్గర కలుపు తీసుకోవడం, మధ్యలో మనం 2 ఇయర్స్ దాకా ఏమన్నా పంటలు కూడా వేసుకోవచ్చు, వాటి ఖర్చులమైన మనం తీసుకోవచ్చు. కాబట్టి మనం ఏం వేసుకోకపోయినా కూడా మనకు ఈ కలుపు ఖర్చులు, సేద్యం ఖర్చులు వచ్చేసి ఒక 2 ఎకరాలకు కలిసి 30-40 వేల రూపాయల దాకా మనకు ఖర్చు రావచ్చండి.
ఇంత ఆర్గానిక్గా పండించడానికి గల కారణం ఏమిటి? అంటే పీపుల్స్కి మంచి ఆర్గానిక్ ఫ్రూట్స్ అందిద్దామనా లేదా?
నా కళ.
యాక్చువల్లీ ఏమంటే ఇప్పుడు ఎవరైనా కూడా ఇప్పుడు మళ్ళీ పాత పద్ధతులు వస్తున్నాయండి. ఎవరు చూసినా కూడా ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవాలని అనుకుంటున్నారు. మంచి మంచి పద్ధతి అండి. మేము కూడా రైతులను కూడా సహకరిస్తాం దానికి. ఎందుకంటే ఇది వరకు జరిగేది ఎట్లా అంటే ఆర్గానిక్ అంటే ఎవరు నమ్మకపోవడం, ఏముందిలే అని చెప్పడం అలా జరిగేది. కానీ ఇప్పుడు అట్లా కాదండి. సాయిల్ టెస్ట్ చేసుకుంటే కూడా మన సాయిల్లో మందులు వీళ్ళు కొట్టారా లేదా అని కూడా తెలుస్తుంది. ఆర్గానిక్ ఎందుకు నేను మొదలు పెట్టానంటే అది పబ్లిక్ మంచి జరుగుతుంది, మనకు కూడా 10 రూపాయలు రేట్ ఎక్కువ వస్తుంది అనేసి నేను ఆర్గానిక్ పద్ధతిలో మొదలు పెట్టడం జరిగిందండి.
ఇక్కడ ఒక్కటే ఉందా లేదా ఇంకో వేరే చోట కూడా ఏమన్నా నాటారా?
ఇది నాటిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. ఇది 1 ఇయర్ అయిన తర్వాత, ఇది 1 ఇయర్ నుంచి కూడా క్రాప్ రావడం జరుగుతుంది. కానీ మనం మొక్క ఎదుగుదల కోసం దీన్ని కట్ చేస్తామండి. ఇది 1 ఇయర్ తర్వాత చూసి ఇదే వెరైటీనే మహారాష్ట్ర నుంచి, మహారాష్ట్ర పక్కన సోలాపూర్ అండి మొక్కలు తెచ్చినది మనం. మళ్ళీ నేను 2 ఎకరాల 75 సెంట్లలో తెచ్చి నాటడం జరిగింది. అది కూడా 1 ఇయర్ అయిందండి ఇప్పటికి. దీనికి దానికి 1 ఇయర్ డిఫరెంట్. అది కూడా బాగా కొమ్మలు రావడం, బాగా సాగడం బాగా జరుగుతుందండి. అది ఇప్పటికి ఒక 3 సార్లు కటింగ్ చేయడం కూడా జరిగింది. అది కూడా ఈ సంవత్సరమే కాస్తుంటే మనం కాపు దాన్ని గిల్లేస్తున్నామండి, పెట్టడం లేదు.
ఈ 2 ఎకరాల 4 సెంట్ల పొలంలో ఎన్ని రకాల నాటారు?
మొక్కలు నాటామని మీరు అడుగుతున్నారు. ఇక్కడ వచ్చేసి మనము 550 మొక్కలు సీతాఫలం నాటడం జరిగింది. 540 మొక్కలు నాటడం జరిగింది.
ఎన్ని రకాలు నాటారు సీత?
540 మొక్కలు NMK1 gold మాత్రమే. తర్వాత సేమ్ చుట్టూ గెట్లంబడి మాత్రం ఎల్ షేప్ లో టెంకాయ చెట్లు ఒక 40 చెట్లు నాటడం జరిగింది. తర్వాత అక్కడక్కడ మన తినడం కోసం, మన ఇంటి ఖర్చుల కోసం అనేసి కొన్ని సపోటా చెట్లు, కొన్ని నేరేడు చెట్లు, కొన్ని మామిడి చెట్లు, అంజూర చెట్లు, ఇట్లా ఒక 4-5 రకాలు ఇంటికి తినడం కోసం అనేసి, పిల్లల కోసం అనేసి నాటడం జరిగిందండి.